Praise the lord. మిత్రులారా, ఈరోజు సృష్టిలో దేవుడు చేసిన అద్భుతాలలో ఒక అద్భుతమైన సముద్రాన్ని చూడబోతూ ఉన్నాం. సెప్టెంబర్ 3వ తారీఖున మేము వెళ్ళబోయే హోలీల్యాండ్ టూర్లో ఈ అద్భుతమైన సముద్రాన్ని మీరు కూడా చూడవచ్చు. ఇంతకీ ఆ సముద్రం ఏమిటంటారా? అదే మృత సముద్రం. ఇది ఒక సహజమైన వింతగా బైబిల్ చరిత్రలోనూ ఆధునిక శాస్త్రంలోనూ ప్రాధాన్యత పొందిన ప్రదేశం. దేవుని సృష్టిలో ఇది ఒక అద్భుతమైన సముద్రం. ఈ మృత సముద్రం సరిగ్గా జోర్దాన్ మరియు ఇజ్రాయెల్ దేశాల మధ్య ఉంటుంది. ఇది సముద్ర మట్టానికన్నా సుమారుగా 430 మీటర్ల పల్లంలో ఉంది. కాబట్టి ఇదే ప్రపంచంలోని అతి పల్లపు భూమి కలిగిన ప్రదేశం. ఈ సముద్రానికి మృత సముద్రం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, దీన్ని డెడ్ సీగా పిలవడానికి కారణం ఏమిటి అంటే, ఇందులో లవణ శాతం అంటే ఉప్పు మరియు ఖనిజాల శాతం అత్యధికంగా ఉంది. అంటే ఇందులో సుమారుగా 34% ఉప్పు అధికంగా ఉంది. సాధారణ సముద్రాలలో 3 లేదా 4% మాత్రమే ఉప్పు ఉంటుంది. మనం సాధారణ సముద్రాలలో స్నానంకి వెళ్ళినప్పుడు మన నోటిలోనికి ఆ ఉప్పు నీరు వస్తే ఆ ఉప్పునే మనం భరించలేం. కానీ ఇందులో అత్యధికంగా 34% ఉప్పు ఉండటం కారణంగా ఈ మృత సముద్రంలో ఏ జీవి కూడా జీవించలేదు. కాబట్టి దీనికి మృత సముద్రం అనే పేరు వచ్చింది. ఈ సముద్రం ఏర్పడిన దగ్గర నుండి ఇందులో ఏ రకమైన జీవులు కానీ, చేపలు కానీ, మొక్కలు కానీ జీవించలేదు, జీవించలేవు. కానీ మనుష్యులు మాత్రం ఈ సముద్రపు నీటిలో దిగితే అమాంతంగా తేలిపోతారు. మీరు ఈ సముద్రంలో ఎంత లోపలికి వెళ్ళినా తేలుతూనే ఉంటారు. కావాలని ఇందులో మునిగినా మీరు మాత్రం ఇందులో మునగలేరు. ఇదే చాలా ఆశ్చర్యకరమైన అద్భుతమైన విషయం. బైబిల్లో మృత సముద్రం గురించి వ్రాయబడి ఉందా అంటే వ్రాయబడి ఉంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆదికాండం 14వ అధ్యాయం 3వ వచనంలో అందు గురించి వ్రాయబడి ఉంటుంది. మృత సముద్రం ప్రాచీన కాలంలో ఉప్పు సముద్రంగా పిలువబడింది. బైబిల్లో కూడా ఉప్పు సముద్రం అని వ్రాయబడి ఉంటుంది. మృత సముద్రానికి సొదొమ గొమొర్రా పట్టణాల చరిత్రతో సంబంధం ఉంది. దేవుని కోపానికి గురై నాశనమైన ఆ రెండు పట్టణాలు ఈ మృత సముద్రం ప్రక్కనే గతంలో ఉండేవి. ఈ మృత సముద్రంలో స్నానం చేస్తే అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మృత సముద్రం మట్టి మరియు ఖనిజాలు చర్మ సంబంధిత రుగ్మతలకు చాలా మేలు చేస్తాయి. కాబట్టి ప్రపంచంలోని వివిధ దేశాల నుండి ప్రజలు ఇక్కడికి వచ్చి ఇక్కడి మట్టిని తమ శరీరానికి పూసుకొని ఆ తర్వాత సముద్రంలో కాసేపు స్నానం చేసి ఈ నీటిలో తేలి అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు పొందుతున్నారు. ఇక్కడి మట్టిని ఒంటికి పూసుకొని బాగా రుద్దుకొని ఈ సముద్రంలో స్నానం చేయటం వల్ల శరీరం చక్కగా కాంతివంతంగా మెరుస్తుంది. అంతేకాదు, ఈ మృత సముద్రంలో స్నానం చేయటం వల్ల చర్మ సంబంధిత రోగాలు వెంటనే తగ్గిపోతాయి. కాబట్టి ప్రపంచంలో ఉన్న అనేక దేశాల ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ మృత సముద్రంలో తప్పనిసరిగా స్నానం చేసి వెళ్తూ ఉంటారు. ప్రపంచం మొత్తంలో ఇలాంటి సముద్రం మరెక్కడా లేదు. కేవలం ఇజ్రాయెల్, జోర్దాన్ దేశాల మధ్య మాత్రమే ఈ సముద్రం ఉంది.
Holy land టూర్కి వచ్చేవారు మాత్రమే కాకుండా కేవలం ఈ సముద్రంలో స్నానం చేయడానికి మాత్రమే ప్రపంచంలో అనేక దేశాల నుండి ఇక్కడికి వస్తారు అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయమే కదా. సెప్టెంబర్ 3వ తేదీన మేము వెళ్ళబోయే హోలీల్యాండ్ టూర్లో ఈ మృత సముద్రపు స్నానం కూడా ఉంటుంది. ఈ యాత్రలో మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ మృత సముద్రంలో స్నానం చేయాలి, ఈ సముద్రంలో తేలిపోవాలి, ఈ మధురమైన అనుభూతిని మీరు పొందాలి అనుకుంటే వెంటనే మాకు ఫోన్ చేసి టికెట్లు బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది అని గమనించండి. అయితే ఈ మృత సముద్రంలో స్నానం చేసేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అవేమిటంటే ఈ నీరు కళ్ళల్లోకి కానీ నోటిలోకి కానీ వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఈ జాగ్రత్తలనే ఇక్కడ బోర్డులో వ్రాసి పెట్టారు చూడండి. మీరు ఈ సముద్రం వద్దకు వచ్చినప్పుడు, ఈ సముద్రంలో తేలి ఆడుతున్నప్పుడు బైబిల్ చరిత్రను తలుచుకుంటూ ఆధ్యాత్మికంగా ఆస్వాదించవచ్చు. మనకన్నా ముందు జీవించిన అనేక మంది ఇశ్రాయేలు యూదా రాజులు ఈ మృత సముద్రంలో స్నానం చేశారు అని గమనించండి. ఇలాంటి బైబిల్ ప్రదేశాలను మీరే స్వయంగా చూడాలనుకుంటున్నారా? అయితే మీరు కూడా సెప్టెంబర్ 3వ తేదీన మేము వెళ్ళబోయే పరిశుద్ధ యెరూషలేము యాత్రలో పాల్గొనండి. వివరాల కోసం మా నెంబర్కు కాల్ చేయండి. దేవుని అద్భుత సృష్టిలో ఒక భాగాన్ని ఈరోజు మనం చూసాం. మరిన్ని పరిశుద్ధ ప్రదేశాల గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కనీసం కొందరికైనా ఈ వీడియోను షేర్ చేయండి. Praise the lord. Me brother Benhur babu.